ఏ మొదటి అడుగు ఇప్పుడే పడింది సోదరా, సకల జగతి కోసం సయ్యంటు సాగదా.
Hi friends, welcome back to our channel Shivamaker. నేను మిషోని. మీకు తమిళనాడులో రెండు బీచెస్ చూపించాను కదా, ఒకటి రాక్ బీచ్, రెండోది వచ్చేసి ప్యారడైజ్ బీచ్ చూపించాను కదా. సో ఇప్పుడు మనం మధుర మీనాక్షి టెంపుల్కి అయితే వచ్చేసాము. దర్శనానికి వెళ్తూ వెళ్తూ ఒకసారి అలా వీడియో తీసుకుంటే ఎలా ఉంటుందో చూద్దామనేసి సరదాగా అలా ఒక చిన్న వీడియో తీసుకున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఇదంతా పార్కింగ్ ప్లేస్ అనమాట.
ఈడ కొద్దిగా ఊరికే రైట్ తిరిగి స్ట్రైట్ వెళ్ళి మళ్ళీ లెఫ్ట్ తిరిగి మనోడు ఇదే మధ్య పెట్టుకున్నాడు.
టెంపుల్ లోపలైతే కెమెరా అలౌ లేదండి, ఫోను కెమెరా ఏమి అలౌ లేదు, వీడియో తీయకూడదంట, తీసేకి అనుమతించలేదన్నమాట వాళ్ళు.
ఇదే అనుకుంటాడు.
సో టెంపుల్ బయటే ఒక చిన్న వీడియో తీయడం జరిగింది, అదే వీడియో మీ అందరికీ షేర్ చేయడం జరిగిందనమాట. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ మీనాక్షి టెంపుల్కి ఎంతమంది వచ్చారో, ఎవరెవరు విజిట్ చేశారో ఒకసారి మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి ఫ్రెండ్స్. నాకైతే చాలా బాగా అనిపించింది, చాలా నచ్చేసింది అనమాట.
రా పెరుగు పోదాం మరి. నీ అబ్బాయి లాంగ్వేజ్ చెప్పింది నీకు.
టెంపుల్ అయితే ఇదేనండి, మధుర మీనాక్షి టెంపుల్ అనమాట. సో ఇదే టెంపుల్ ముందర ఊరికలా చిన్న క్లిప్ తీసాను అనమాట. టెంపుల్ పైనుంచి ఒకసారి అలా తీశాను. ఇక్కడ ఉండే వాళ్ళు చాలా అదృష్టవంతులండి. ఎందుకో తెలుసా, గుడి చుట్టూరు వాకింగ్ చేస్తూ అమ్మవారిని చూస్తూ టెంపుల్ చూస్తూ వాకింగ్ చేస్తూ ఉంటున్నారనమాట. అలాంటి అవకాశం ఎంతమందికి వస్తుందండి చెప్పండి, అంతే కదా ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి వాయిస్ కట్ చేస్తూ ఉన్నాను, ఎందుకంటే వీడియోలో ఉన్నటువంటి రియల్ సౌండే బాగుంటుందని చెప్పేసి నేను వాయిస్ అయితే కట్ చేస్తూ ఉన్నాను. వీడియో అయితే ఫుల్ వరకు చూసేసాను ఫ్రెండ్స్. ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో తప్పకుండా కమెంట్ చేయండి. అలాగే ఒక లైక్ ఇవ్వండి friends. Thank you for watching video.
அது இருக்குல்ல, ரெண்டு பிள்ளைகளுக்கும் ஐம்பது ஐம்பது ரூபா ஒத்தரையோ பவுன் நகை போட்டு தான் கல்யாணம் பண்ண முடியும். அது வரைக்கும் இருந்தாங்கன்னா தெரியும்.
அது வரையும் உசுரோட இருந்தா தானே.
உத்தரவா இருந்தா அவங்க நல்லா ஜாலியாக இருந்துட்டு புருஷனும் பொண்டாட்டி நீ படுத்துக்கணும்.
பொம்பளையே இல்ல. அவங்களாம் நாளைக்கு சம்மந்தம் பண்ணி நல்லது கெட்டது என்னடி கேட்குறீங்களா?